మన హిందూ పురాణాల ప్రకారం బుధవారం రోజు గణేశుడికి అలాగే బుధగ్రహానికి పూజ చేస్తే మనకి ఉన్న బుధగ్రహ దోషాలన్నీ తొలగిపోతాయా? ఈ పూజ ఎలా చేయాలి, ఎప్పుడు చేయాలి, ఎన్ని వారాలు చేయాలి అనేది పూర్తిగా ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీరు గనక నా ఛానల్ని మొదటిసారి విజిట్ అయినట్లయితే ఈ వీడియోకి ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. బుధవారం బుధగ్రహానికి అలాగే గణేశుడికి పూజ చేస్తే మనకి ఉన్న శాపాలు అలాగే గ్రహ దోషాలు అన్నీ తొలగిపోతాయి అని మీకు నమ్మకం కలగడానికి నేను ఒక స్టోరీ అయితే చెప్తాను. పురాతన కాలంలో చంద్రకేతు అనే రాజు ఉండేవాడు. అతను ధర్మపాలకుడిగా ప్రజలంతా సుఖంగా ఉండేలా పాలన కొనసాగించేవాడు. కానీ అతనికి బుధగ్రహ దోషం వల్ల అనేక సమస్యలు ఎదురయ్యాయి. ఒకసారి రాజు తపస్సు చేసుకుంటున్న మహర్షిని తాను తెలియకుండా అగౌరవపరిచాడు. మహర్షి కోపంతో నీ రాజ్యం నాశనమవుతుంది, నీ శత్రువులు నిన్ను ఓడించి అశక్తుడిని చేస్తారు అని శపించారు. ఆ రాజు శాపం నుంచి ఎలా విముక్తి చెందారో ఇప్పుడు తెలుసుకుందాం. రాజు శాపం నుంచి విముక్తి పొందడానికి తపస్సు చేస్తూ ఉంటే ఒకరోజు అతనికి ఓ మహర్షి ఉపదేశం ఇచ్చారు. బుధవారం శ్రీ మహావిష్ణువు గణపతిని ఆరాధిస్తే నీ శాపం తొలగిపోతుంది అని చెప్పారు. అదేవిధంగా రాజు ప్రతి బుధవారం ఆ పూజ చేసి గణపతిని పూజించి బుధగ్రహాన్ని శాంతిపరచడానికి ప్రత్యేకంగా పూజలు నిర్వహించాడు. ఈ విధంగా రాజు కొన్నాళ్ళు ఈ బుధగ్రహానికి అలాగే గణపతికి పూజ చేయడం వల్ల కొన్నాళ్ల తర్వాత రాజు శత్రువులను ఓడించి తన రాజ్యాన్ని తిరిగి పొందాడు. బుధగ్రహం శాంతి పడడంతో అతనికి మళ్ళీ రాజయోగం వచ్చింది. ఈ విధంగా ఒక రాజ్యానికి రాజైన ఆ రాజులాగా మనం కూడా బుధగ్రహానికి గణేశుడికి ఎలా పూజ చేయాలి, ఏ విధంగా చేయాలి, ఎన్ని రోజులు చేయాలి అనేది ఇప్పుడు పూర్తిగా తెలుసుకుందాం. బుధవారం శ్రీ మహావిష్ణువు, గణపతి మరియు బుధగ్రహానికి సంబంధించి పవిత్రమైన రోజుగా భావిస్తారు. ఈ రోజు ప్రత్యేక పూజలు, వ్రతాలు చేయడం వల్ల బుద్ధి, విద్య, ధనం మరియు సౌభాగ్యం కలుగుతాయని మన పురాణాలు చెప్తున్నాయి. ముందుగా ఈ పూజ కోసం తెల్లవారుజామున లేచి తలస్నానం చేసి శుభ్రమైన వస్త్రాలు ధరించాలి. పూజాస్థలం శుభ్రంగా ఉంచి గణపతి అండ్ మహావిష్ణువు విగ్రహం లేదా ఫోటోను ఏర్పాటు చేసుకోవాలి. పసుపు, కుంకుమ, పూలు, నైవేద్యం, దీపారాధన కోసం నూనె లేదా నెయ్యి, దీపం అన్నీ రెడీ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పూజను ఏ విధంగా చేయాలో తెలుసుకుందాం. ముందుగా ఓం గం గణపతే నమః అనే మంత్రాన్ని జపిస్తూ అక్షతలు, పసుపు, కుంకుమ, పుష్పాలను సమర్పిస్తూ ఉండాలి. నైవేద్యంగా బెల్లం, లడ్డూలు, అలాగే గణపతికి ఎంతో ఇష్టమైన మోదకాలు మరియు ఉండ్రాళ్ళను కూడా నైవేద్యంగా పెట్టవచ్చు. శ్రీ మహావిష్ణువుకి ఓం నమో నారాయణాయ నమః అనే మంత్రాన్ని జపించాలి. తులసి దళాలు, పసుపు, కుంకుమ అర్పిస్తూ ఉండాలి. నైవేద్యంగా పాయసం, పంచామృతం లేదా పండ్లు కూడా ప్రసాదంగా పెట్టవచ్చు. అలాగే బుధగ్రహానికి ఏ విధంగా చేయాలో చూద్దాం. ఓం బుధాయ నమః అనే మంత్రాన్ని 108 సార్లు పఠించాలి. గ్రీన్ కలర్ వస్త్రాలు అలాగే పెసరపప్పు నైవేద్యంగా సమర్పిస్తే చాలా మంచిది. ఈ పూజను మనం ఎన్ని బుధవారాలు చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. 21 లేదా 45 బుధవారాలు అయితే ఈ పూజను మనం తప్పనిసరిగా చేసుకోవాలి. లేకపోతే మనం కనీసం 7 బుధవారాలైనా తప్పనిసరిగా ఈ పూజను చేయాలి. ఈ రోజున పెసరపప్పు తినడం లేదా దానం చేయడం వంటివి మనకు మంచి శుభప్రదాన్ని అయితే కలిగిస్తాయి. ముక్కోటి ఏకాదశి రోజున కూడా బుధవారం వస్తే విశేష పూజలు చేయడం మంచి శుభాలను ఇస్తుంది. బుధవారం బుధగ్రహ దోషాన్ని తగ్గించడానికి వ్రతం చేస్తే విద్య, వ్యాపార విజయాలు కూడా కలుగుతాయి. బుధవారం బుధగ్రహ దోష పూజ, గణేశుడికి ఏ విధంగా పూజ చేస్తే మనకు దోషాలు తొలగిపోతాయి, అలాగే ఎన్ని వారాలు చేయాలి, ఏ విధంగా చేయాలి, ఎప్పుడు చేయాలి అనేది తెలుసుకున్నాం. ఇప్పుడు బుధవారం పూజ చేయడం వల్ల కలిగే ప్రయోజనాలు తెలుసుకుందాం. ఉద్యోగం, వ్యాపారంలో మంచి ఫలితాలు వస్తాయి. బుధగ్రహ దోషం తొలగి శుభ ఫలితాలు పొందగలరు. అలాగే అనవసరమైన ఆర్థిక నష్టాలు తగ్గిపోతాయి. వివాహ దాంపత్య జీవితం ఆనందంగా సాగుతుంది. విద్య, మంచి బుద్ధి కూడా మనకి వస్తాయి. ఈ విధంగా మనకి ఉన్న బుధగ్రహ దోషాలు అన్నీ తొలగిపోవాలంటే బుధగ్రహానికి, శ్రీ మహావిష్ణువుకి, గణేశుడిని ఈ విధంగా పూజిస్తే మనకి ఉన్న బుధగ్రహ దోషాలు అన్నీ తొలగిపోయి శాపం నుంచి విముక్తి కలిగి మనం కోరుకున్న కోరికలు అన్నీ నెరవేరిపోతాయి. Thanks for watching. Video నచ్చితే ఒక లైక్ చేసి ఓం గణేశాయ నమః అని కామెంట్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుంటే నేను ఏ వీడియో పెట్టినా మీకైతే నోటిఫికేషన్ వస్తుంది, ముందుగానే చూసేయచ్చు.